kanakam ఏం చూస్తున్నావు?
చేలు చూస్తున్నాను.
గడ్డి పీకడానికా?
గడ్డి పీకడానికి కాదు, చేలు ఎలా ఉన్నాయా, వరి ఎప్పుడు నాటాలి ఏంటి అని ఆలోచించున్నా.
అక్కడ గడ్డి పెరిగింది, కొంచెం పీకుపో నీ చేత్తో. పుణ్యం వచ్చింది గడ్డి పీకిన. నిజం.
పుణ్యానికి గడ్డి పీకలేదు, మనసులో దేవుని తలుచుకుంటే అదే పుణ్యం.
లేదు kanakam, నిజం చెబుతున్నా.
నేను ఎప్పుడూ కూడా ఏ నా సాయిబాబా నామస్మరణ చేస్తానే ఉంటాను.
లోపలికి వా పొలంలోకి, ఎవరేమన్నారులే నీ పొలం కాకపోయినా.
నా పొలం కాకపోయినా నన్ను ఎవరు ఏమనరు.
మరి ఎందుకు భయపడుతున్నావు?
నేను భయపడలేదు. ఏంటి ఎలా ఆలోచించాలి అని నాకు.
ఓ పాములు వస్తాయని భయమా నీకు?
అందుకే నేను వేసాను. ప్లాన్. నాగేంద్రుడు పగలు రాడు.
గడ్డి పీకు కొంచెం, వాళ్ళు చూడు మొత్తం శుభ్రం చేసుకుంటున్నారు.
వాళ్ళ చేను వాళ్ళు చేసుకుంటున్నారు, మనం చూడటానికి వచ్చాం. నువ్వు మరీ ఓవర్ యాక్షన్ ఏం చేయకే.
కొంచెం వాళ్ళు సంతోషపడతారా నిన్ను గడ్డి పీకితే?
ఎందుకు సంతోషపడతారు? నేను పాదం పెడుతుందే సంతోషపడతారు వాళ్ళు.
అంతేనా? ఈ ఏడాళ్ళకి పంట బాగా పండుద్ది నాకు తెలిసి. నువ్వు పాదం పెట్టినావుగా, పండుడే పండుడు.
అన్నీ అందరికీ లాభమే, నాకు లాభం ఉండదు.
ఆ మాట ఈ మాట కరెక్ట్గా చెప్పినావు నువ్వు. పడేవు నువ్వు, ఓ పడేవు, జాగ్రత్తగా నడు,
సన్నగట్టున్నారు, సన్నగట్టున్నారు.
మెల్లగా నడు,
వాళ్ళు ఏదో అడుగుతున్నారు. అయ్యో గాలి ఇంక మెల్లగా ఊపేస్తున్నాడు గాలి.
మెల్లగా. అది గెట్ల మీద నడిచి అలవాటు కూడా ఉండాలి ఎప్పుడైనా, గుర్తుపెట్టుకో. నీకు అలవాటు లేదు గెట్ల మీద నడిచే అలవాటు. నేను చూడు ఎంత బాగా నడుస్తున్నా చక్కగా. గిట్టు చాలా చిన్నగా ఉందిలే మరి. ఓ నీళ్లు చూడు ఎట్ట కొడుతుంది. అమ్మయ్య, గెట్టు చివరికి చేరినావు అటు ఇటు చేసి. కూర్చోవాలని చూస్తున్నావా? ప్లేస్ ఎత్తుకుంటున్నావు కూర్చోడానికి.
అక్కడ కూర్చోవచ్చు, అక్కడ ఉంది కదా రాయి.
నడు, వాళ్ళు పని చేస్తున్నారు. ఏమండి మీదేనా పొలం? మీదేనా పొలం? ఏమకంటే అమ్ముతారా పొలం? ఎంత రేటు? 10 లక్షలు ఇచ్చిద్దంట. అమ్మయ్య, గుర్తుపట్టిర్రా ఏమని? ఎప్పుడు చూడలేదా ఏమని?
చూడండి,
చూడలేదా? చూసుంటే గుర్తుపట్టేవాళ్ళు. ఆమె కూడా మనిషేలేండి, మనలాంటి మనిషి.
సైలెంట్గా కొడతా దెబ్బ.
వాళ్ళు చూడు పాపం ఎంత కష్టపడుతున్నారు.
అవును, వాళ్ళ పొలం వాళ్ళు కష్టపడుతున్నారు, నువ్వెందుకు గుర్తున్నావు? వాళ్ళ పొలం వాళ్ళు చేసుకుంటారు, మనం సంతోషించాలి.
నువ్వు అట్లా కష్టపడితే ఫిట్గా ఉంటావు తెలుసా?
అరే
మీ పొలం కాదా? పని చేస్తాను రా. ఓకే, మీలాగా ఏమో కష్టపడి ఉంటే గట్టిగా ఉండేది మీలాగా. మీరు చూడండి ఎంత ఫిట్గా ఉన్నారు. ఎంత ఉంటుంది మీ వయసు? గట్టు మీద నడవలేకపోతున్నామా?
హాయ్ అండి, బాయ్ అండి, నమస్తే. మంచి మంచి వీడియోలు మీ అందరికీ కూడా మంచి మంచి లుక్, మంచి మంచి వీడియోలతోటి నేను ముందుకు వస్తాను. చాలా ఇష్టం అండి ఇలాంటి ప్రదేశాలంటే. గట్లు కూడా సన్నగా ఉన్నాయి. ఏ నాగేంద్రుడు
బాగా చల్లగా ఉంది పో క్లైమేట్.
ఓకేనండి. ఇంకో షర్ట్ మార్చుకుంటే కదా ఓ తీసేస్తున్నాడు అంతే వీడియోలు. షర్ట్ మార్చుకోవాలి కదా, అంతా ఒకే షర్ట్ మీద ఒకే దాంట్లో బాగోదు కదండి. ఓకేనండి, హాయ్ అండి, బాయ్ అండి. అందరూ బాగుండాలి, మీరు చేసుకుంటున్నాను.
kanakam నువ్వు వాళ్ళలా ఒక్కరోజైనా పని చేయి kanakam, ఫిట్గా ఉంటావు.
చాలా నష్టపోయానండి, నష్టపోయా. నా ఫ్యామిలీలో చాలా ఏమంటారు, నేను ఇంగ్లీష్ మాట్లాడతాను, తెలుగు రాదండి.
ఏమో మాట్లాడుతుంది kanakam.
అందుకే ఆ లాంగ్వేజ్, ఆ డైలాగ్ని ఏం మాట్లాడతారో నాకు అర్థం కాదు. చాలా బాధపడుతున్నానండి నా ఫ్యామిలీతో గొడవలు. గొడవలు అంటే గొడవలు ఏం కాదు, నమ్మించి పిలుపు చెప్పి మీరు పిలుపుకు రావద్దు అంటే నా మనసు ఎంత బాధపడుతుందో చెప్పండి. ఒక ఏడుపు కూడా ఏడ్చానండి. కానీ ఇప్పుడు ఏడుద్దామన్న ఆకాశంలో చల్లటి గాలి, ఏడుపులు రావట్లేదు.
చల్లగా ఉందిగా, ఇంకేం ఏడుపు వచ్చిద్దిలే kanakam నీకు.
సరేనండి, హాయ్ అండి, బాయ్ అండి. ఇక్కడ పనులు శుభ్రం చేసుకుంటున్నారు. హ్యాపీ. నేను వీడియోలు తీసు.